హిందూ సమాజాన్ని కించపరిచిన రాహుల్ గాంధీ వెంటనే క్షమాపణలు చెప్పాలని వికారాబాద్ జిల్లా తాండూరు బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. పార్లమెంట్లో రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా తాండూరులోని అంబేద్కర్ చౌరస్తాలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను బీజేపీ నాయకులు దహనం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్, ఇతర నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ విధానాలను విమర్శించారు. దేశ చరిత్రలో కాంగ్రెస్ పార్టీ అనేక కుంభకోణాలు, అక్రమాలు చేసి దేశాన్ని నాశనం చేసిందని విమర్శించారు. రాహుల్ గాంధీ మరోమారు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్ అంటూ హెచ్చరించారు.
హిందువుల ఓట్లు గెలుచుకొని ఇక్కడ తెలంగాణలో కావచ్చు, మిగతా అనేక రాష్ట్రాల్లో కావచ్చు, గతంలో కేంద్రంలో కూడా ప్రభుత్వాన్ని కొనసాగించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు అదే ప్రజల్ని, అదే హిందూ సమాజాన్ని ఈరోజు చిన్న చూపుతున్నటువంటి సందర్భాలు ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజాక్షేత్రంలో నువ్వు దోషివని తేలింది, ప్రజాక్షేత్రంలో నువ్వు మోసగాడు అనే విషయం తెలిసింది, ప్రజాక్షేత్రంలో నువ్వు సరైన నాయకుడు కాదనే విషయం ఈరోజు స్పష్టమైంది. కాబట్టి నిన్ను ప్రధానంగా ఏ ఒక్కరు కూడా అంగీకరించేటటువంటి పరిస్థితిలో లేరు. కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారి యొక్క దివ్యమైనటువంటి, భవ్యమైనటువంటి, ప్రజాస్వామ్యయుతమైనటువంటి పరిపాలన మళ్లీ రావాలని చెప్పేసి ఈరోజు మొన్నటికి మొన్న తీర్పిచ్చినటువంటి ప్రజా తీర్పు ద్వారా ఈరోజు మరోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు. కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి లాంటి నాయకుడు, బీజేపీ లాంటి పార్టీ ఈ సమాజ హితం కోసం కాంక్షిస్తుంది. ఈ సమాజాన్ని ఒక నిర్మాణాత్మకమైనటువంటి ధోరణి వైపు నడిపిస్తా ఉంది. ఈ సమాజం కలిసి ఉండాలనేటటువంటి విధానాలతోటి, ఈ సమాజం మరింత అభివృద్ధి చెందాలనేటటువంటి విధానాలతో సాగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలందరూ కూడా నడుస్తా ఉన్నారు, ప్రజలందరూ కూడా మద్దతు ఇస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు దేశం సుభిక్షంగా ఉంది. మొన్నటికి మొన్న అనేక ప్రకృతి వైపరీత్యాలతోటి, ఈరోజు కరోనా తోటి అతలాకుతమైనటువంటి ప్రపంచానికి రెండు స్పష్టమైనటువంటి సమర్థవంతమైనటువంటి వ్యాక్సిన్లు తయారు చేసి ఈరోజు ప్రపంచాన్నే కాపాడినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది, భారతదేశాన్ని అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.